ఓం శ్రీమాత్రే నమః. శ్రీమద్ రామాయణం నుండి మనం నేర్చుకోవలసిన జీవిత పాఠాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణం కేవలం ఒక పౌరాణికం కాదు. ఒక మనిషి ఎలా ఉండాలో రాముడి దగ్గర నుండి నేర్చుకోవచ్చు. ఒక కొడుకు ఎలా ఉండాలో కూడా రాముడి దగ్గర నేర్చుకోవచ్చు. భర్త మీద ప్రేమను సీతను చూసి నేర్చుకోవచ్చు. అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉండాలో రామలక్ష్మణులను చూసి నేర్చుకోవాలి. రామాయణంలో దశరథుని చూసిన తర్వాత గుడ్డిగా ఎవరిని ఎలాంటి ప్రమాణాలు చేయకూడదని నేర్చుకోవచ్చు. దశరథుడు గుడ్డిగా భార్య కైకేయి మీద ప్రేమతో ప్రమాణం చేయడం వల్లనే రాముడు 14 ఏళ్లు అరణ్యవాసం చేయాల్సి వచ్చింది. కాబట్టి ఎవరికైనా హామీ ఇచ్చే ముందు ఆలోచించి చేయాలి. దశరథుడు తన భార్యకు ఇచ్చిన వాగ్దానంను పూర్తి చేయడం కోసం రాముడు అరణ్యవాసానికి వెళ్ళవలసి వచ్చినది. తండ్రి చెప్పిన మాటను పూర్తిగా విన్నాడు. నేను ఎందుకు వెళ్ళాలి అని ప్రశ్నించలేదు. కుటుంబానికి విలువ ఇచ్చి రాజ్యాన్ని వదిలేసి అడవికి వెళ్ళాడు. కుటుంబానికి ఎంత విలువ ఇవ్వాలో, ఎంత ప్రేమ ఇవ్వాలో రాముడి దగ్గర నుంచి నేర్చుకోవాలి. కోపం తెచ్చుకోవడం వల్ల మనకు జీవితంలో పెద్దగా ఒరిగేదేమీ ఉండదు. పైగా నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. లక్ష్మణుడు కోపంలో రావణాసురుడి చెల్లెలు శూర్పణఖ ముక్కు చెవులు కొయ్యకుండా ఉంటే రావణాసురుడు రాముడిపై పగ తీర్చుకునేవాడు కాదు. అలా పగ పెంచుకోవడం వల్ల రావణాసురుడు జీవితంలో కోరుకున్నవి అన్నీ పోగొట్టుకున్నాడు. కాబట్టే ఎప్పుడూ ఎదుటి వారిపై కోపాన్ని, పగను ప్రదర్శించకూడదు. మనకు చాలాసార్లు వస్తువులను చూసినప్పుడు దానిపై కోరిక పెరుగుతుంది. కానీ అలా కోరికను పెంచుకున్న ప్రతి వస్తువు మనకు దక్కాలని అనుకోకూడదు. సీత బంగారు లేడిని చూసి దానిని దక్కించుకోవాలని ఆవేశపడకుండా ఉండి ఉంటే ఆ తర్వాత ఆమె సమస్యల్లో పడి ఉండేది కాదు. సీత కోరిందని రాముడు బంగారు లేడిని తేవడానికి వెళ్ళినప్పుడే రావణాసురుడు మాయవేషంలో వచ్చి సీతను అపహరించుకుపోయాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ప్రశాంతంగా ఎలాగో రాముడిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే సీతను రావణాసురుడు ఎత్తుకు వెళ్ళినా, చాలా సమస్యలు ఎదురైనా వాటిని ఓపికగా జయించాడే కాని సమస్య వచ్చిందని బాధపడుతూ కూర్చోలేదు. ఆ సమస్యకు పరిష్కారం మాత్రమే ఆలోచించాడు. అందుకే ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఓపికగా ఉండటం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరిని ఎలా గౌరవించాలో రాముడిని చూసి నేర్చుకోవాలి. రాముడు దేవుడైనా ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చేవాడు. తనకు సహాయం చేసిన వానర సైన్యంతో పాటు ఏకంగా రావణాసురుడిని సైతం రాముడు గౌరవించాడట. రావణాసురుడు హతం చేసిన తర్వాత శాస్త్రోక్తంగా దహనం చేశాడు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని పాటించాలి అనే విషయాన్ని కూడా రాముడి దగ్గర నుంచి నేర్చుకోవాలి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా రాముడు ఏనాడూ తన ధర్మాన్ని తప్పలేదు. తన ధర్మాన్ని పాటిస్తూ వచ్చాడు. మన జీవిత భాగస్వామిని మనం నమ్మాలి అనే విషయాన్ని మనం సీతను చూసి నేర్చుకోవచ్చు. సీత తన భర్తను అమితంగా నమ్మింది, అంతే ప్రేమించింది. అందుకే భర్త వెంట అరణ్యవాసానికి వచ్చేసింది.
అంతేకాని రాజభోగాలు అనుభవించవచ్చు కదా అని అయోధ్యలో ఉండిపోలేదు. భర్త వెంట అడవులకు వెళ్ళింది. సీతను రావణాసురుడు అపహరించిన తరువాత కూడా ఆమె తన భర్త రాముడిపై నమ్మకం పోగొట్టుకోలేదు. తన భర్త తనను ఎలాగైనా కాపాడుకుంటాడు అనే నమ్మకం ఆమెలో ఉంది. ఇలాంటి సద్గుణాలెన్నో శ్రీమద్ రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.